Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
పుష్ప పుష్పరాజ్ తగ్గేదే లే అన్నట్టుగా మేకర్స్ కూడా ఎక్కడా తగ్గడం లేదు. ఎవరు ఎన్ని ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నప్పటికీ ఆ అంచనాలు రీచ్ అవుతాం అంటున్నారు. ఇక అసలు విషయానికి వస్తే పుష్ప సినిమాలోనే దాక్కో దాక్కో మేక అనే పాట ఉంది. ఆ పాటలో లైఫ్ కు సంబంధించిన ఫిలాసఫీ ఉంటుంది. అలాగే అందులో గంగమ్మ తల్లి జాతర ప్రస్తావన ఉంటుంది. అయితే పుష్ప వన్ లో గంగమ్మ జాతర చూపించలేదు. పుష్ప టూలో మాత్రం గంగమ్మ జాతర చూపించబోతున్నారు. అయితే ఈ జాతర ఎపిసోడ్ ఇంటర్వెల్ బ్యాంగ్ లో వస్తుందట. ఓ రేంజ్ లో ఉంటుందట. ఈ ఇంటర్వెల్ ఎపిసోడ్ కోసమే ముప్పై ఐదు రోజులు పనిచేశారు. ఈ ఎపిసోడ్ కోసం ఏకంగా యాభై కోట్లు ఖర్చు పెట్టారట. ఈ ఎపిసోడ్ లో బన్నీ లుక్ చాలా బాగుందట. ఇంకా చెప్పాలంటే ఈ ఎపిసోడ్ అదిరింది అంటున్నారు. చేతులకు నెయిల్ పాలిష్, నుదుట బొట్లు పెట్టుకుని అర్ధనారీశ్వర గెటప్ లో ఉన్న బన్నీ లుక్ ఒకటి బయటకు వచ్చింది. ఇలా వచ్చిందో లేదో అలా సోషల్ మీడియాలో వైరల్ అయింది. ఈ గెటప్ జాతరలో రివీల్ అవుతుంది. ఈ ఎపిసోడ్ సినిమాకే హైలైట్ అంటున్నారు. ఈ ఎపిసోడ్ కోసం సుకుమార్ చాలా హార్డ్ వర్క్ చేశారట. ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా కథపై ఎప్పటి నుంచో కసరత్తు చేశారట. అది ప్రతి ఫ్రేమ్ లో కనిపిస్తుందట. సౌత్ లో కంటే నార్త్ లో ఎక్కువగా అంచనాలు ఉన్నాయి. ఈసారి పుష్పరాజ్ బాలీవుడ్ ను మరోసారి షేక్ చేస్తాడని గట్టిగా నమ్ముతున్నారు. వెయ్యి కోట్లు కలెక్షన్ తగ్గేదేలే అని ఇప్పటి నుంచే టాక్ వినిపిస్తోంది. ఆగస్టు పదిహేనున పుష్ప టూ థియేటర్స్ లోకి రావడం అని మేకర్స్ చెబుతున్నారు. ఈ Cinema బాగా వస్తుందనే నమ్మకంతోనే సుకుమార్ పుష్ప త్రీ కూడా చేయాలని ఫిక్స్ అయ్యారట. దీన్ని బట్టి ఎంత నమ్మకంగా ఉన్నారో అర్థం చేసుకోవచ్చు.